హాయ్ అండి, welcome to our channel. మేమైతే రాంపూర్ to Hanamkonda, Hanamkonda to కరీంనగర్, కరీంనగర్ to Hyderabad, మళ్ళీ హైదరాబాద్ టు రాంపూర్కి వచ్చినామండి మొన్న. అసలు ఎంత జర్నీ అంటే 2 రోజులు అయితే లేవని కూడా లేవలేదు, జ్వరం వచ్చింది. అయితే కరీంనగర్కి ఎందుకు వెళ్ళినామంటే మా పెద్దనాన్న చనిపోయిండు లాస్ట్ రోజు. అయితే అక్కడికైతే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ అక్క కొడుకు అంటే మా బావ కొంచెం హెల్త్ బాగాలేకుంటే హైదరాబాద్కి ఆయన హాస్పిటల్ ఉన్నాడు చూద్దామని అయితే అక్కడికైతే వెళ్ళినాం మేము. అమ్మ ఎంత జర్నీ అసలు, రోజు జర్నీ చేసేటోళ్ళు ఎంత వాళ్ళు అసలు గ్రేటు. మేమైతే అందరం బేజారు బేజారు అయినాము ఒక్క రోజుకే. అమ్మో ఇది చూడండి ఎక్కడెక్కడికి పోయినాము. ఇప్పుడైతే మేము కరీంనగర్కి వెళ్ళిన తర్వాత కరీంనగర్ టు మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం. అప్పుడు సాయంత్రం 6 అవుతుంది. గుట్ట కాదు, వాటర్ పోతాయి. Water water. గుట్టనే. ఇక మేమైతే చిన్నపిల్లలు ఉన్నారని వేరే బస్సు అయితే ప్రతి స్టాప్కి అయితే ఆగుతుందని సూపర్ లగ్జరీ బస్సు అయితే ఎక్కినాము. అది ఎక్కడ ఆగకుండా డైరెక్ట్ హైదరాబాద్కే వెళ్తుంది, ఎక్కడ ఆగలేదు అసలు. ఇక మంచిగా ఆ బస్సులోనైతే టీవీ అయితే పెట్టిళ్ళు. మా పిల్లలు మా ఆయన అయితే మంచిగా పడుకున్నారు. నేనైతే ఇక అటు ఇటు చూసుకుంటూ టీవీ కూడా చూసిన కాసేపు. సినిమా వేసిళ్ళల్లో మంచిగానే ఉన్నది, మంచిగా అనిపించింది బస్. అయితే మేము నైట్ 2 అయింది హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చేసరికి. మేము అనుకోకుండా జర్నీ చేయడం అయింది హైదరాబాద్కి అయితే ఫస్ట్ టైం మా పిల్లలు అయితే. మా బాబు ఇట్లా బయటకు వచ్చి చూసేవరకు అన్నీ మబ్బులు ఇట్లా నల్లగా అవుపడే వరకు మా చిన్న బాబు మమ్మీ అవి గుట్టలు గుట్టలు అంటాడు. అవి గుట్టలు కాదు నాని, అందులో నీళ్ళు ఉంటాయి, వర్షం వచ్చే ముందు అట్లా మేఘాలు అట్లా ఉంటాయి మబ్బులు కట్టి అని చెప్తానా. ఇక మేము ఉండేదైతే చిన్న ఇల్లు, అసలు చిన్న రూము. ఈయనకైతే కొన్ని కొన్ని మాటలు ఇంకా పర్ఫెక్ట్గా వస్తూనే లేవు. అవి అర్థమయ్యే వరకే హాఫ్ అన్ అవర్ పడుతుంది. అర్థం చేసుకున్న తర్వాత మనం ఆయన అంటే కంటిన్యూగా అంటూనే ఉంటాడు, అర్థం చేసుకున్న దాకా కంటిన్యూగా అంటూనే ఉన్నాడు. ఏమంటాడో అర్థమయ్యే వరకే హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా.
ఇగో చిన్నపిల్లలు మాట్లాడుతున్నా అయితే మంచిగా అనిపిస్తుంది. అర్థం కాని అర్థమయ్యే భాషలో మాట్లాడుతుంటే మంచిగా ఏం మాట్లాడతారో అర్థం కాకుండా కానీ హ్యాపీగా ఉంటుంది. అసలు వాళ్ళు మాటలలోనే మంచిగా అనిపిస్తుంది. నువ్వేమంటావు మిన్ను?
Bye.
ఆ? నువ్వు ఎటు పోయినావు ఇంతసేపు?
Bye. పోయినా.
సమోసా తిననీకి పోయినావా? సమోసా తిననీకి కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినావు. ఆహా. మిన్ను ఏం తింటాను? కారం తింటా, కారం తింటాను. తాత తెచ్చిండా? మా ఇంటి ముందు అయితే హైవే రోడ్డు. ఇక వెహికల్స్ సౌండే ఇంతరా దేవుడా అంటే వర్షం వస్తే అసలు ఘోరంగా సౌండ్ అవుతుంది, రోడ్డు సౌండ్ ఎట్లా ఎట్లా వినబడుతుందో అసలు అయితే నేను మాట్లాడతామంటే వర్షం పడుతుంది, బయట వర్షం పడుతుంది, రోడ్డు మీద సౌండ్ అవుతుంది, వర్షానికి వినబడతలేదు. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.